ఆపదలను తొలగించి కోరిన కోరికలను తీర్చే తల్లి శ్రీ ముత్యాలమ్మ వారు. మాడుగుల మండలంలోని ఎంకోడూరు గ్రామంలో శ్రీ ముత్యాలమ్మ వారు దేవాలయం కొలువై ఉంది. మార్గశిర మాసం పౌర్ణమి గురువారం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. శ్రీ ముత్యాలమ్మవారి దేవతా విగ్రహానికి ఎదురుగా పోతిరాజస్వామి అమ్మవారి ఆలయం ముందు భాగంలో విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు భక్తులు నిర్వహిస్తున్నారు. శ్రీ ముత్యాలమ్మవారి ఆది పరాశక్తి యొక్క ప్రతిరూపం. ఈమె అన్నపూర్ణ, పోషకత్వం, రక్షణ, ఆరోగ్యం ప్రసాదించే దేవత. గ్రామాన్ని రోగాలు, వాతావరణ దుష్ప్రభావాల నుండి, కష్టకాలం నుండి కాపాడుతుంది. నూట ఎనిమిది శక్తి రూపాలలో ఒకటి శ్రీ ముత్యాలమ్మ తల్లి. వ్యాపారం, పంటలు, జంతువులు, పొలాలు, కుటుంబానికి ఆరోగ్యం కోసం అమ్మవారిని ప్రార్థన పూజలు చేస్తారు. శ్రీ ముత్యాలమ్మవారు పవిత్రతకు, సంపదకు, శుభానికి నిలయంగా ఉంటుంది. ఓం శ్రీ ముత్యాలమ్మ దేవతాయై నమః. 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 ఓం శ్రీ ముత్యాలమ్మ.